ఈ జనరేషన్కి సనాతన ధర్మం స్థాపకులుగా ఆయన ముందుకు వచ్చి ధర్మాన్ని కాపాడే విధంగా మా అందరి దైవం అయ్యారు ఆయన. ఆయన పుట్టినరోజు అని అంటే మా అందరికీ పండగ. పవన్ కళ్యాణ్ గారికి యువకులందరూ సపోర్ట్ చేయడం వాస్తవం. ఏదైతే గత ప్రభుత్వం వల్ల ఐదు సంవత్సరాల్లో మనం పాతి సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినాం. ఇలాంటి పరిస్థితిలో పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకులు కావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు.
నమస్తే, welcome to Q T V media. Power star Pawan Kalyan ఆ పేరు చెప్తేనే ఒక ఫోన్ కాల్ వస్తాయి. అయితే ఇన్నాళ్ళు ఆయన హీరోగా మాత్రమే పరిచయం, కానీ గత కొద్ది సంవత్సరాలుగా మనందరికీ తెలుసు కదా, ఆయన పొలిటీషియన్ అయిన తర్వాత డిప్యూటీ సీఎం హోదాలో ప్రస్తుతం జన సైనికులందరూ కూడా ఆయన ఒక హీరోగానే కాదు, జనాల అధినేతగా కూడా చూస్తూ ఆయన యొక్క బర్త్డే సెలబ్రేషన్స్ని చాలా గ్రాండ్గా జరుపుకుంటున్నారు. దాదాపు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు చాలా దేశాల్లో కూడా ఇలాంటి పరిస్థితి ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలసలో కూడా అదే పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ఇంకో స్పెషల్ ఏంటి అంటే ప్రస్తుతం అధికారంలో కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఇన్నాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ యొక్క పుట్టినరోజు అయితే కేవలం జన పవన్ కళ్యాణ్ యొక్క అభిమానులకి అదేవిధంగా జన సైనికులకు మాత్రమే అది స్పెషల్ అని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు కూటమి నేతలు కూడా అందరూ జన సైనికులతో కలిపి ఈ సెలబ్రేషన్స్కి ఇంకాస్త జోడిస్తూ ఇంకాస్త ఉత్సాహాన్ని ఇస్తూ అందరూ కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం ఆమదాలవలస నియోజకవర్గంలో కూడా ఆ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పేడాడ రామ్మోహన్ ఆధ్వర్యంలో కూడా పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ యొక్క బర్త్డే సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆయన బర్త్డే వేడుకల భాగంగా మెగా రక్తదాన శిబిరాన్ని అదేవిధంగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. మరిన్ని విశేషాలను ఇక్కడ ఉండేటటువంటి వారి మాటల్లో తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ యొక్క ఆధ్వర్యంలో ఇంత గ్రాండ్ గా పవన్ కళ్యాణ్ కి సంబంధించినటువంటి బర్త్డే వేడుకల్ని సెలబ్రేట్ చేస్తున్నారు. అయితే ఇన్నాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ అనేసరికి ఒక స్టార్ హీరోగా చూసేవాళ్ళం, బట్ ఈ రోజు డిప్యూటీ సీఎం గా ఉన్నారు కాబట్టి కూటమి నేతలు అందరితో కలిపి మీరు ఈ బర్త్డే వేడుకలు ఇంకాస్త ఘనంగా జరుపుకుంటున్నారని చెప్పుకోవచ్చు. సో పవన్ కళ్యాణ్ మీరు అసలు ఎలా చెప్తారు, ఆయన కోసం ఏం చెప్తారు ఆయన పుట్టినరోజు సందర్భంగా?
అమ్మా, ఫస్ట్ మా అందరి దైవం శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఆయన నిజంగా అందరు దైవం అంటే దేవుడు అని అంటే నిజంగా ఆయన దేవుడే మాకు. ఎందుకంటే సనాతన ధర్మాన్ని పూర్వీకులు అందరూ కాపాడుకొని వచ్చారు. ఆ ఈ జనరేషన్కి సనాతన ధర్మం స్థాపకులుగా ఆయన ముందుకు వచ్చి ధర్మాన్ని కాపాడే విధంగా మా అందరి దైవం అయ్యారు ఆయన. ఆయన పుట్టినరోజు అని అంటే మా అందరికీ పండగ. పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క పుట్టినరోజు జన సైనికులకి అభిమానులకి పండగే. పండగలో భాగంగా ఆయన డిప్యూటీ సీఎం ఇది రెండో సం ఈ రెండో పుట్టినరోజు జరుపుకుంటున్నాం. చాలా ఆనందంగా జరుపుకుంటున్నాం. ఆమదాలవలస నియోజకవర్గంలో భారీ ఎత్తున మెగా రక్తదాన శిబిరమే కాకుండా ఇక్కడ అన్నదాన డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రం కూడా పెట్టి అన్నదాన శిబిరం పెట్టి ఇక్కడ జరిపిస్తున్నాం. ఖచ్చితంగా ఈరోజు సుమారుగా పదిహేను వందల మందికి భోజనాలు ఏర్పాటు చేశాము ఇక్కడ. అదేవిధంగా కేక్ కటింగ్ అని మిగతా కార్యక్రమాలు, మొక్కలు నాటే కార్యక్రమం అన్నీ పెట్టుకున్నాం. ఏంటంటే దీనికి ఒక అభిమానులే కాదు, కూటమి నాయకులు అందరూ కూడొచ్చారు. అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము ఇక్కడ. ప్రతి ఒక్కరు ఏంటంటే డిప్యూటీ సీఎం అందరివాడు, మీ అందరికీ తెలుసు. ఇండియాలో ఏకదాటిగా ప్రతి ఒక్క సర్పంచ్ అంటే ప్రతి ఒక్క పంచాయతీలో కూడా గ్రామ సభలు పెట్టి జరిపించిన ఏకైక వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. అంత అంతలేక ఒకే రోజు ఒకే టైంలో గ్రామ సభ సర్ప అంటే గ్రామ సభలు పెట్టిన ఏకైక నాయకుడు డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు. అది ఇండియా రికార్డ్ అది. అదేవిధంగా ఎక్కడో గత ప్రభుత్వంలో ఎక్కడో చివరనున్న Andhra Pradesh Andhra Pradesh ని ఈరోజు రెండో స్థానంలో నిలబెట్టిన, ఆ పంచాయతీరాజ్ వ్యవస్థలో రెండో స్థానంలో నిలబెట్టిన ఘనత శ్రీ పవన్ కళ్యాణ్ గారిది. ఆయన అభివృద్ధిలో ఏ విధంగా దూసుకుపోతున్నారో తెలుసు. దీనికి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, కూటమి ప్రభుత్వం మొత్తం కలిసి ఈ ఘనత అనేది ఈరోజు సృష్టించింది. గత ప్రభుత్వంలో అనేక విధాలుగా అప్పుల్లో కూరుకుపోయిన రాష్ట్రాన్ని ప్రజలకు కానీ, అదేవిధంగా యువతకు కానీ బలో అంటే ప్రతి ఒక్కరికి అందరికీ భరోసా కల్పిస్తూ అందరికీ ఉపాధి ఇవ్వడంలో తప్ప, అదేవిధంగా సూపర్ సిక్స్ను అమలు చేస్తూ ప్రతి ఒక్కరికి స్త్రీ శక్తి ఏదైతే ఉందో మహిళలకి ఫ్రీ బస్సు కూడా ఏర్పాటు చేయడం కానీ ప్రతి ఒక్క కార్యక్రమంలో సక్సెస్ అయ్యారు. ఇదన్నీ కలుపుకొని ప్రతి ఒక్కరు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూటమి నాయకులు మొత్తం కలిపి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు బర్త్డే చేసుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది.
సో చెప్పండి, ఇప్పటి వరకు కూడా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఇండస్ట్రీలో ఆయన ఒక పవర్ స్టార్గా ఆయన మార్కును చూపించుకున్నారో అనుకోవచ్చు. అయితే పాలిటిక్స్లో చూసుకున్నట్లయితే ఒక డిప్యూటీ సీఎంగా ఆయన యొక్క మార్కును ఆయన చూపించారా అంటారు?
ఖచ్చితంగా అమ్మా, ఖచ్చితంగా ముఖం అసలు ఏ విధంగా కూడా వెనక వెనకడుగు వేయడానికి లేదు, ఈ విషయంలో వెనక మాట ఆడడానికి లేదు. ఆయన మార్క్ ఏంటో చూపించారు. ఆయన ఈరోజు Andhra Pradesh ఏ కాదమ్మా, పక్క స్టేట్లో కూడా పవన్ కళ్యాణ్ గారు నా నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. మొన్న ఏదైతే మాకు సేనతో సేన అని ఏదైతే సభ జరిగిందో సభలో కూడా ఎక్కడో కర్ణాటక నుండి కూడా వచ్చి సార్ మీ మీ సేవలు కానీ మీ నాయకత్వం కానీ మాకు కూడా కావాలని మహారాష్ట్ర నుండి తమిళనాడు నుండి కూడా కోరుకుంటున్నారమ్మా. ఆ విధంగా ఆయన ఇప్పుడు ఒక్క మన Andhra Pradesh ఏ కాదు, Telangana, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు అన్ని స్టేట్లో కూడా పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకత్వం కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ముందుండి నడిపిస్తాడని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాం.
పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా ఆయన యొక్క ఆయన చాలా దగ్గర నుంచి చూసిన వ్యక్తిగా ఆయన యొక్క వ్యక్తిత్వం కోసం ఏం చెప్తారు అసలు జనాలకి?
అమ్మా, ఆయన వ్యక్తిత్వం అంటే నిజంగా చెప్పాలంటే ఆయన ఈ రోజు వరకు ఏది కోరుకున్న వ్యక్తి.
కానీ సేవ సేవలో ముందు ఉంటారు. ఎన్నో ఆయన మనం ఇప్పుడు చెప్పుకుంటే నిజంగా ఈ సాయంత్రం వరకు ఆయన చేసిన సేవలు చెప్పొచ్చు. ప్రజలు అందరికంటే ఆయన ప్రజలు ఎందుకు నచ్చుతారు, అభిమానులు కూడా ఎందుకు అంత పిచ్చిగా ప్రేమిస్తారంటే ఆయన ప్రజలకు చేసిన సేవ. అదేవిధంగా ఎక్కడ ఆపద అంటే ఆపదలో నేనున్నాను అని చెప్పేసి వస్తారు ఆయన. ఉదుద్దు నుండి తిత్లీ వరకు ఈరోజు రా లాస్ట్ గత ప్రభుత్వంలో అన్నదాతలు, కౌలు రైతులు ఆత్మహత్యలు గురైపోతుంటే సొంత ఆయన సినిమాలు చేసిన డబ్బుల్ని, సినిమాలు చేసిన ఆ ఏదైతే అమౌంట్లు వస్తాయో ఆ డబ్బులు ఆయన ప్రతి ఒక్క కౌలు రైతు కుటుంబానికి లక్ష రూపాయలు చొప్పున ఇచ్చి అసలు ఎక్కడా లేని ఘనత ఆయన ఆయన సొంతం. ఎందుకంటే కౌలు రైతుల పట్లే కాదు, ఈ రోజుకు కూడా రైతుల పక్షాన కానీ, అదేవిధంగా యువత పక్షాన కానీ, బడుగు బలహీన వర్గాల పక్షాన కానీ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అందుకోసం ఆయన సేవలు ఎప్పుడు కూడా ఎందుకు అంతగా ప్రే పిచ్చిగా ప్రే ప్రజలు ప్రేమిస్తారంటే ఆయన సేవా గుణమున్న వ్యక్తి.
శ్రీకాకుళం జిల్లాకి ఆయనకి కూడా ఒక అవినాభావ సంబంధం ఉంది. ఏదైతే కిడ్నీ సమస్యలు ఉన్నాయో వాటిని మొట్టమొదట బయటకు తీసుకొచ్చింది ఆయనే. ఈ రోజు వాళ్ళ సమస్యకి సొల్యూషన్ దొరుకుతున్నాయంటే ఆయన ఇది.
అమ్మ ఆయన మొన్న కూడా ఒక డాక్టర్ గారు నరసన్నపేట నుండి ఒక సైంటిస్ట్ వచ్చి ఆయన కూడా దానిపైన అధ్యయనం చేశారు. చేసి దాన్ని పవన్ కళ్యాణ్ గారే స్వయంగా శ్రీకాకుళంలో ఈ మీటింగ్ ఒకటి పెట్టుకొని దీనిపైన ఏ విధంగా దీన్ని కిడ్నీ ఏదైతే వ్యాధులకు సంబంధించిన నివారణ గురించి ఆయన ఒక మనం ఒక ప్రణాళికగా ముందుకెళ్దాం, త్వరలో శ్రీకాకుళం వస్తామన్నారు. ఆ సమస్య పట్ల ఖచ్చితంగా దానికి ఒక కిడ్నీ బాధితులు ఎవరైతే ఉన్నదో ఉద్దాన కిడ్నీయే కాదు, ఉద్దానం లాంటి సమస్య విజయనగరం కానీ శ్రీకాకుళం కానీ విశాఖపట్నం కానీ కొన్ని దగ్గరలో ఉంది. ఆ సమస్యను పరిష్కరించే విధంగా పులి స్టాప్ పెట్టే విధంగా పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నారు.
సార్ మీరు చెప్పండి, అసలు పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి పుట్టినరోజు వేడుకల్లో మీరు ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నారు, సో అసలు ఏమనిపిస్తుంది?
పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పవన్ కళ్యాణ్ తాలూకా శాఖలను మనం చూసాం. వారు ఎంతో చాకచక్యంగా స్థానిక సంస్థల్ని బలోపేతం చేయడానికి ఆయన ఎంతో కృషి చేశారు. గడిచిన పదిహేను మాసాలుగా స్థానిక సంస్థలకు నిధులు కేంద్రం నుంచి పెండింగ్గా ఉన్న నిధుల్ని స్థానిక సంస్థలు తెప్పించి ఈరోజు స్థానిక సంస్థలు బలోపేతం చేయడానికి ఆయన ఎంతో కృషి చేశారు. ఈరోజు సీసీ రోడ్లు కానీ ఇతర విషయంలో కానీ కూటమి ప్రభుత్వం ఎంత త్వరితగతిగా గ్రామ అభివృద్ధులు చేస్తున్నాయనేది మరి ఈరోజు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉప ముఖ్యమంత్రి అంత త్వరితగతిగా అభివృద్ధి దిశగా ప్రయాణం చేస్తున్నారనేది మనకు నిదర్శనం. ఈరోజు పవన్ కళ్యాణ్ ఆయనకి సినిమా రంగంలో ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నా, ఆయన సినిమాలు ఎంతో హిట్ అయినా మరి అవన్నీ వదులుకొని ప్రజా సంక్షేమమే నా ధ్యేయమని ఈరోజు ప్రజాసేవ కోసం ఆయన వచ్చారు. కాబట్టి ఈ రకంగా అభివృద్ధి దూసుకుపోతుందన్నది మన Andhra Pradesh ఈ పన్నెండు మాసాల్లో మనకి కనబడుతుందని, మరి ఈ కూటమి ఒక సమిష్టమైన బాధ్యతతో ప్రజల సమస్యలు ఏవైతే ప్రాంతాల సమస్యలు కానీ, ప్రజల సమస్యలు కానీ, ముఖ్యంగా రైతాంగ సమస్యలు కానీ, యువత సమస్యలు కానీ, ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఒక సమిష్టి బాధ్యతతో ఈ రాష్ట్ర అభివృద్ధికి ఎంతో దోహదపడుతుందని పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మరి కూటమి నాయకత్వం ఒక సమిష్టమైన బాధ్యతతో ముందుకు పోతుందని ఈ సందర్భంగా మేము మనం.
సార్ మీరు చెప్పండి, జనసేన అనేసరికి జన సైనికుల కంటే యువసేన ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే యువతల పార్టీ అని చెప్పుకోవచ్చు. అయితే ఇంతమంది యువకులు కూడా ఆయన హీరోయిజాన్ని చూసి వస్తున్నారు అని చెప్పి అపోజిషన్ వాళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితులు ఈ రోజుల్లో ఉన్నాయి. సో నిజంగానే ఆయన హీరోయిజాన్ని చూసే ఈ ఫాలోయింగ్ ఉంది అంటారా, లేదు రాజకీయాల్లో కూడా ఆయన ఒక ఉన్నత వ్యక్తిగా ఉన్నారు కాబట్టి ఆ విధంగా కూడా ఇప్పుడు యువత అట్రాక్ట్ అవుతుంది అంటారు?
అదేం లేదమ్మా, పవన్ కళ్యాణ్ గారికి అభిమానులు అనేది ఉండడం వాస్తవం. పవన్ కళ్యాణ్ గారికి యువకులందరూ సపోర్ట్ చేయడం వాస్తవం. ఆయన అభిమానులు అరవై సంవత్సరాల వరకు ఉన్నారు. ఆ విధంగా కాదు, పవన్ కళ్యాణ్ గారి పైన నమ్మకం. ఏదైతే గత ప్రభుత్వం వల్ల ఐదు సంవత్సరాల్లో మనం పాతి సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినాం. ఇలాంటి పరిస్థితిలో పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకులు కావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. అందుకోసం యువకులే కాదు, మిగతా హీరోల ఫ్యాన్స్ ఎవరైతే మిగతా అభిమానులు కానీ ఉన్నారో వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని ఈరోజు కోరుకుంటున్నారు. ఈరోజు జన సైనికులే కాకుండా ఇక్కడ ఎన్టీఆర్ అభిమానులు కానీ, ప్రభాస్ అభిమానులు కానీ, జూనియర్ ఎన్టీఆర్ అదే మహేష్ బాబు అభిమానులు కూడా ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళ అభిమానం ఎవరికైనా అభిమానించవచ్చు, కానీ పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకులు ఈ రాష్ట్రానికి కావాలని బలంగా కోరుకుంటున్నారు.
సార్ మీరు చెప్పండి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి పుట్టినరోజు వేడుకల్లో మీరు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. అయితే మెగా రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేశారు. సో యువత ఎలా ఫీల్ అవుతున్నారు? అసలు యువత వస్తుందంటారా రక్తదాన శిబిరం?
తప్పనిసరిగా అమ్మా, ఈవేళ ఈవేళ ఈ రాష్ట్రంలో ఆయన రాజు అమ్మ, ఆయనే రాజు, ఆయనే కింగ్ మేకర్, ఆయన శక్తి, యువ యువశక్తికి ప్రతినిధి ఆయన. యువరక్తం వచ్చి ఈవేళ పొంగి పొర్లుతుందంటే ఈ కూటమి ప్రభుత్వంలో కారణం పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ నేతృత్వంలో మీరు చెప్పారు సినిమా ఫీల్డ్ కాదమ్మా, సినిమా ఫీల్డ్లో అభిమానులు ఉండొచ్చు, కానీ మీరు రాజకీయంకి వచ్చినప్పుడు కూడా అది పరిణితి చెంది ఈ భాగస్వామ్యం కూడా చాలామంది కుర్రోళ్ళు ఈవేళ అతన్ని ఆదర్శంగా తీసుకొని రాజకీయాల్లోకి రేపు స్థానిక సంస్థ ఎన్నికలు రావడానికి చాలా ముందుకు ఉవ్విళ్ళు ఊరుతున్నారు, ఎప్పుడు వస్తాయి ఎన్నికలని. కారణం ఏంటంటే ఈవేళ చంద్ర ఇప్పుడు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ మోడీ గారి నాయకత్వం ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం భాగస్వామ్యం, మంచి భాగస్వామ్యంతో ఒకే మనసుతో వీరి పరిపాలన ప్రజల సేవలు సర్వీస్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఆలోచన దానికి చంద్రబాబు నాయుడు తాలూకు అనుభవం జోడయ్యింది. ఈ రెండు కలగడం వల్ల ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధికి వెళ్ళడానికి కానీ, ఈ రాష్ట్రంలో పరిపూర్ణ సేవలు ప్రజలకు అందించడం కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక భాగస్వామ్యం అయినందువల్ల ఆ సేవలు ఇవ్వడం కూడా ముందుకు వెళ్తానని చెప్పి మీకు మనం చేస్తున్నాం.
చూస్తున్నారు కదా, ప్రస్తుతం అయితే మాత్రం శ్రీకాకుళం జిల్లాలో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే శ్రీకాకుళం జిల్లాయే కాకుండా Andhra Pradesh వ్యాప్తంగా కూడా మనకి ఎక్కడ చూసినా సరే పవన్ కళ్యాణ్ యొక్క పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఆయనకి కేవలం సినిమా బేస్ మీద ఉండేటటువంటి అభిమానులే కాదు, ఇప్పుడు పాలిటిక్స్ లో కూడా ఆయన మార్కు చూపించుకున్నారు కాబట్టి ఆ రాజకీయాల్లో కూడా ఆయన అభిమానించే వాళ్ళు పాతిక సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కేవలం జనసేన సైనికులే కాదు, వయసు ఉన్న వాళ్ళు కూడా ఆయన యొక్క పరిపాలనను ఇష్టపడుతున్న పరిస్థితులు ఈ రోజు రాష్ట్రంలో ఉన్నాయి అని చెప్తున్నారు. అయితే ఆయన దీంట్లో రాష్ట్రం ఇంకా అభివృద్ధి చెందుతుందని జన సైనికులు మాత్రం ప్రస్తుతానికి బలంగా నమ్ముతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనిలో భాగంగానే ప్రస్తుతం ఎప్పుడు కూడా జన సైనికులే బాగా జరుపుకునేటటువంటి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు ఈ రోజు కూటమి నేతల యొక్క ఆధ్వర్యంలో కూడా చాలా అంగరంగ వైభవంగా జరుపుతుందని మనం చెప్పుకోవచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల మీద మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో పోస్ట్ చేసేయండి. Keep watching our channel.
ఈ జనరేషన్కి సనాతన ధర్మం స్థాపకులుగా ఆయన ముందుకు వచ్చి ధర్మాన్ని కాపాడే విధంగా మా అందరి దైవం అయ్యారు ఆయన. ఆయన పుట్టినరోజు అని అంటే మా అందరికీ పండగ. పవన్ కళ్యాణ్ గారికి యువకులందరూ సపోర్ట్ చేయడం వాస్తవం. ఏదైతే గత ప్రభుత్వం వల్ల ఐదు సంవత్సరాల్లో మనం పాతి సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినాం. ఇలాంటి పరిస్థితిలో పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకులు కావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు.